హాయ్ అండి. ప్రయాణం కంటిన్యూ అవుతుంది. ఇంకా అనౌన్స్ చేసిండ్రు ఫ్లైట్లోకి రావడానికని. ముందు బిజినెస్ పీపుల్ని లోపలికి పంపించిండ్రు, తర్వాత ఫ్యామిలీస్ ఉండే వాళ్ళని, సీనియర్ సిటిజన్స్ని నెక్స్ట్ అన్నట్టు అట్లా ఒకరికొకరు అట్లా వెళ్తున్నారు. టన్నెల్ లాగా ఉంటుంది కదా, ఆ టన్నెల్లో నుంచి నడుస్తున్నామండి. ఇంకా అందరు కూడా ఓపెన్ అయిపోయింది. ఇంకా సీట్ నెంబర్ అది చూసుకుంటూ వెళ్ళి కూర్చోవాలి. ఎవరికి ఇచ్చిన సీట్లలో వాళ్ళు. లోపలికైతే వెళ్తున్నా నేను. ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు ఒక అరగంట ముందు అందరికీ అనౌన్స్ చేస్తారండి. అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుంది. అందరు సర్దుకొని కూర్చునేసరికి టైం పడుతుంది. ఒకటే డోర్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి అందరూ. నాకైతే బ్యాక్ సైడ్ వచ్చేసింది సీట్ అయితే. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇట్లా ఇక్కడ ఆ టన్నెల్కి ఆ ఫ్లైట్ డోర్ను కనెక్ట్ చేస్తారండి. ఇక్కడ ఆ డోర్ దగ్గరనే మన ఎయిర్ హోస్టెస్లు అట్లా స్వాగతం చెప్తున్నారు అందరికీ. నాకెందుకో ఈ ఎయిర్ హోస్టెస్ల డ్రెస్సులు అస్సలే నచ్చలేదు. హాయ్ చెప్తుంది చూడండి అమ్మాయి. వీడియో తీసుకుంటూ వస్తున్నా అని వాళ్ళు కూడా సంతోషపడతారు అట్లా. ఇంకా నేను సీట్ నెంబర్ అది చూసుకుంటూ వెళ్తున్నా. ముందుగా ఎక్కిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూర్చుంటున్నారు. బ్యాగ్స్ పైన పెట్టుకోవడానికి ఎయిర్ హోస్టెస్లు వాళ్ళకు సాయం చేస్తున్నారు. ఇంకా ఒకరొకరిని దాటుకుంటూ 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 నా సీటు రెండో పెట్టే కాదు మూడో దాంట్లో ఉన్నట్టుంది. అక్కడి వరకు అట్లా నడుచుకుంటూ అయితే వెళ్తున్నా నేను బ్యాగ్ దోసుకుంటూ. కొంచెం డిఫికల్టే అండి కొంచెం, లేకపోతే అందరూ అడ్డం అవుతుంటారు కదా, కాలు ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా పోవాల్సి వస్తుంది. నా బ్యాగ్ కూడా పైన పెట్టడానికి ఆ ఎయిర్ హోస్టెస్ వచ్చి పైన పెట్టించింది. తర్వాత అందరం సర్దుకొని కూర్చున్న తర్వాత ఆమె అనౌన్స్ చేస్తుంది, ఫ్లైట్లో ఎమర్జెన్సీలో ఏం చేస్తారు, ఎట్లా కూర్చోవాలి, ఏంది ఎమర్జెన్సీలో లైఫ్ జాకెట్లు వేసుకోవాలి, అదంతా ప్రతిసారి చెప్తారు. కానీ ఇంకా అదంతా ఎవరు పట్టించుకోరు. ఇంకా తర్వాత లైట్లు ఆపేసిండ్రండి. ఏమంటేనే ఫ్లైట్ పైకి ఎక్కేటప్పుడు చీకటి చీకటి చేసిండ్రు. అందరినీ కిటికీలు అన్నీ మూసుకోమని చెప్పిండ్రు. పైకి ఎక్కిన తర్వాత ఇంకా లైట్లు ఆన్ చేసి ఫస్ట్ కాఫీ, కొంచెం స్నాక్స్ అట్లా సప్లై చేసిండ్రండి. నేను అప్పుడు అది క్లిప్పింగ్ తీసుకోవడానికి మర్చిపోయినా, అదైతే పక్కన పెట్టుకున్నా. మళ్ళీ ఫుడ్ కూడా వచ్చేసిందండి. కాఫీ తాగినాక ఓ 10-15 నిమిషాలకు. ఇదైతే ముందే చూజ్ చేసుకోవచ్చు మనము. ఇంకా ఆ రోజు ఫ్రైడే నైట్ కదా మేము ఎక్కింది. మా అమ్మాయి వెజ్లోనే వెజ్జే ఆర్డర్ చేసింది. వెజ్ కూడా కాదు, వేగాన్ ఫుడ్ ఆర్డర్ చేసిందండి. ఎట్లుంటుందో చూద్దాము. అయితే మరి ఎందుకు ఆర్డర్ చేసిండ్రో నాకు తెలియదు. వెజ్ అయితే ఓకే.
చోలేను ఆలుగడ్డలు ఉడకబెట్టి ఇచ్చిండ్రండి. అది తాలింపు వేసి ఇచ్చిండ్రు. పర్వాలేదు, మన ఇండియన్ ఎయిర్లైన్స్దే కదా అది, కొంచెం ఉప్పు కారం అదైతే బాగానే ఉన్నవి. తినేసిన అవి అట్లనే. కారం అయితే ఎక్కువ లేదు కానీ పర్వాలేదు, బాగానే ఉందనిపించింది. తినేసిన. ఇంకా రాత్రి 8:30 9 అవుతుందేమో టైము. తర్వాత ఏదో స్వీట్ ఏది నేను జ్యూస్ అనుకున్నా ఫస్ట్, చూస్తే ఇది జెల్లీ లాగా ఉంది చూడండి. తిన్న తర్వాత ఇదేదో జెల్లీ ఇచ్చిండ్రు. ఇంకా అది కూడా తినేసినాం. తిని మళ్ళీ కాసేపు నిద్రపోవడానికి ట్రై చేసిన. పక్కన వాళ్ళకైతే వేరే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళేమో ఏది పన్నీర్ కర్రీ ఇంకేదో ఆర్డర్ చేసుకున్నారు. తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా ఫుడ్ ఇచ్చిపోయినరండి. నేను ఇంకా మామూలుగానే ఎక్కువ తినను కదా అని చెప్పేసి కాఫీ తీసుకున్నా. కాఫీ అయితే అట్లా ఉంటుంది చూడండి. వేడి నీళ్ళ పౌడర్ కలిపేసి తెస్తారు. చక్కెర చిన్న ప్యాకెట్లో ఇస్తారు. ఆ చక్కెర వేసి ఆ పాలు ఆ చిన్న డబ్బాలో ఇస్తే ఇంకా అట్లా కలుపుకొని తాగిన. ఫుడ్ అయితే రిజెక్ట్ చేసిన అండి, నేను తిననని చెప్పేసి
వెనక్కి ఇచ్చిన. తర్వాత మళ్ళీ కాఫీ సర్వ్ చేసిండ్రు.
స్నాక్స్ ఏదో ఇచ్చిండ్రు. సరే ఉండండిలే, ఎయిర్పోర్ట్లో చాలా టైం ఉంటుంది కదా, అప్పుడు తినడానికి పనికి వస్తుందని అట్లే పెట్టేసుకున్నా. అనౌన్స్మెంట్ చేస్తున్నారండి. ఎదురుగా మనకు స్క్రీన్ ఉంటుంది. స్క్రీన్ అంటే ఇవేమో ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి ఐప్యాడ్లు లాంటివి ఉంటాయి. అందరికీ ప్రతి సీటుకు ముందల సీటుకు బ్యాక్ సైడ్ అట్లా ఐప్యాడ్ ఉంటుంది. దాంట్లో అన్ని అనౌన్స్మెంట్లు కానీ మూవీలు అవి చూసుకుంటారు. మాదేందో కనెక్షన్ రాలేదు, నాకు ఆ మూవీ ఇట్లా ఏది కనెక్ట్ కాలేదు. ఇంకా వెనక సీట్లు కదా, ముందల వాళ్ళు అంతా దిగిపోయిన తర్వాత కొంచెం ఖాళీ ఖాళీ అయినాక అప్పుడు దిగి బయటికి వచ్చేసిన అండి. వీడియో తీస్తున్నా అని చూసి ఎయిర్ హోస్టెస్ అట్లా నమస్తే చేసి ఇట్లా విక్టరీ చూపించింది నాకు. బయటికి రాగానే మనకు wheelchair బుక్ చేసిండ్రు కదా, ఇంకా wheelchair వాళ్ళు అయితే అక్కడ రెడీగా ఉన్నారు. అయితే వాళ్ళు ఒక అబ్బాయి వచ్చిండు, మీరు wheelchair అమ్మా అని అడిగితే అవును అని చెప్పిన. ఇక సరే అని ఇంకా wheelchair ఎక్కించుకున్నాడు. ఆ అబ్బాయి ఉండి వీడియో తీస్తున్నా అని చెప్పేసి అడిగిండు, ఏంటమ్మా ఏంది అని అంటే ఛానల్ ఉంది నాకు అని చెప్పిన. కాకపోతే ఢిల్లీలో కదా, తెలుగు వాళ్ళు అయితే ఎవరు లేరు. హిందీ ఆస్ట్రేలియాలో కొంచెం హిందీ వాళ్ళ సోపతి బట్టి కొంచెం కొంచెం హిందీ అట్లా వచ్చేసింది. ఇంకా అబ్బాయితో మాట్లాడుకుంటా అట్లా వచ్చేసిన, wheelchairలోనే తీసుకొని వచ్చేసిండు. 3:40కి దిగినామండి ఢిల్లీలో. మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్ హైదరాబాద్ వచ్చేసి 9 గంటలకు 9:30కేమో ఉన్నట్టుంది. చాలా టైం ఉందని చెప్పేసి అసలు బ్రష్ చేసుకోలేదు కదా.
అందులో టాయిలెట్స్ చిన్న చిన్నగా ఇట్లనే ఉంటాయి. అక్కడ బ్రష్లు అవి చేసుకోబుద్ధి కాలేదు. ఇంకా దిగిన తర్వాత ఇక్కడ చేసుకోవచ్చులే అని అనుకున్నా. అనుకొని ఆ అబ్బాయికి చెప్తే టాయిలెట్స్ దగ్గరికి తీసుకెళ్ళిండు. ఇంకొకటి ఏంది అంటే బ్యాగేజ్ కూడా ఢిల్లీలో కలెక్ట్ చేసుకోవాలండి, సూట్ కేసులు అవి. అక్కడ సూట్ కేసులు అవి కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఈ గేట్లకు వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళకి హైదరాబాద్కి వచ్చే ఫ్లైట్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయాలి. అట్లా సూట్ కేసులు అవి కూడా అక్కడ వెయిట్ చేసి సూట్ కేసులు అబ్బాయి తెచ్చిండు. నేను ఏ సూట్ కేసు చెప్తే అది తీసుకొని వచ్చిండు. తర్వాత గేట్ దగ్గర కూర్చోబెట్టి వెళ్ళిపోయిండు. ఇంకా అబ్బాయి, అమ్మ మీ ఫ్లైట్ వచ్చే వరకు నాలాంటి వాళ్ళే వేరే వాళ్ళు వస్తారు, మిమ్మల్ని ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తారు అని చెప్పిండు. ఇంకా అబ్బాయికి ఒక 500 రూపాయలు ఇచ్చిన మస్తు ఖుషి అయిపోయిండు. ఇంకా నేను చపాతీలు ఇంటికా నుంచి తెచ్చుకున్నా కదా, చపాతీలు తింటున్నా అండి. ఇంకా రాత్రి అయితే వాళ్ళు ఇచ్చిన ఫుడ్డే తినేసిన. ఇప్పుడైతే చపాతీలు అల్లం పచ్చడి ఒకటి, మామిడికాయ పచ్చడి ఒకటి కలుపుకొని రోల్ చేసుకొని తెచ్చుకున్నా కదా, అక్కడ కూర్చొని తిన్నా. ఇప్పుడు wheelchair అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయికి చెప్తే వాటర్ కూడా తెచ్చి ఇచ్చిండండి. ఇంకా అన్నీ చేపించుకొని ఊరికొస్తే ఎట్లా అని చెప్పేసి 500 ఇచ్చినా. కాకపోతే అక్కడైతే వాళ్ళు చెప్తున్నారు డబ్బులు ఇవ్వొద్దు వీళ్ళకు అని. ఇంకా చపాతీలు తిన్న తర్వాత అప్పుడు స్నాక్స్ ఇచ్చిండ్రు కదా, ఆ స్నాక్స్ కూడా తినేసిన, కొంచెం స్వీట్ స్వీట్గా అనిపించింది. ఇంకా అది కూడా తినేసి మనం ట్యాబ్లెట్ వేసుకున్నా అండి. ట్యాబ్లెట్ వేసుకుంటే ఇంకా కంప్లీట్ అయినట్టు నా బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ 7 కల్లా తినేసిన అనుకుంటా. మా అంత తొందరగా ఎందుకు ఆకలి అయిందో తెలియదు నాకు. మస్తు ఆకలి కూడా చాలా అయిండే, తినేసిన. తిని ట్యాబ్లెట్స్ వేసుకున్నా. రాత్రి ఫ్రూట్స్ కూడా ఇచ్చిండ్రు కదా, కాసేపు ఉన్నాక ఆ ఫ్రూట్స్ కూడా తినేసిన అండి. ఫ్రూట్స్ వెనక్కి ఇయ్యలేదు, వాళ్ళు ఏదో ఫుడ్ ఇచ్చిండ్రు, ఆ ఫుడ్ వాపస్ ఇచ్చేసిన. ఫ్రూట్స్ మటుకు తెచ్చుకున్నా. అక్కడ కూర్చొని ఇంకా 5-6 గంటలు కదా, టైంపాస్ కూడా అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా అప్పుడోటి ఇప్పుడోటి తినుకుంటా అక్కడ కూర్చున్నా. 9 అవుతుంది కావచ్చు అప్పుడు మళ్ళీ అనౌన్స్ చేసిండ్రండి. ఇంకా అక్కడ గేట్ దగ్గర కూర్చున్నా కదా, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆ టన్నెల్ లాగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నా. అయితే వెనకాల నా గురించి ఎవరో మాట్లాడుకుంటున్నారు, తమాషాగా అనిపించింది నాకైతే. అస్సలు ఆస్ట్రేలియాలో ఉండంగా అయితే తెలుగు మాట ఒక్కటి కూడా వినపడలేదు. ఇట్లా కెమెరా పట్టుకొని పోతుంటే ఏంటి అది ఇది అని వెనక వాళ్ళు నడుస్తున్నారు కదా, వాళ్ళు ముగ్గురు నా గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే పలకరించిండ్రులేండి అక్కడ. నేను స్టాంపింగ్ అదే గేట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఇట్లా, అవునా అమ్మ మిమ్మల్ని చూసిన నేను యూట్యూబ్లో, మీరేనా కాదా అని అడిగిండ్రు అన్నట్టు. అవునండి నేనే అని చెప్తే ఆస్ట్రేలియా వీడియోస్ ఏదో చూసిండ్రంట వాళ్ళు. అయితే వాళ్ళ అబ్బాయి కూడా ఎక్కడో ఉంటాడు అని చెప్పిండు పేరు. అదైతే ఏం అడగలేదు, ఏం మాట్లాడతాం కొత్త వాళ్ళతోటి. ఇంకా అక్కడి నుంచి ఆ టన్నెల్ లోపల ఇంకా లోపలికైతే పోతున్నా. ఆ గేట్ దాకా సూట్ కేసు తెచ్చి ఇచ్చిపోయిండు wheelchair అబ్బాయి.
ఇంకా తర్వాత ఫ్లైట్లోకి వచ్చేసిన, మన హైదరాబాద్ ఫ్లైట్ అన్నట్టు ఇది. హైదరాబాద్ ఫ్లైట్లో ఎట్లా ప్రయాణం జరిగిందో అది కూడా చూపిస్తా ఉండనా ఇంకా.